ఆదివాసీల అభివృద్ధి సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కలెక్టర్ కార్యాలయం వద్ద ర్యాలీని కలెక్టర్ తమీం అన్సారియా, మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగింది.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నామని, ఈ సందర్భంగా ర్యాలీని ప్రారంభించడం జరిగిందని కలెక్టర్ అన్నారు. జిల్లాలోని ఆదివాసీ ప్రజలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఆదివాసీ ప్రజలను అన్ని విధాలుగా ఆదుకుంటామని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఆదివాసీల అన్ని కుటుంబాలకు మేలు జరిగేలా పథకాలు అమలు చేస్తామని తెలిపారు. ఏ కుటుంబానికి అన్యాయం చేయకుండా సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం విధ్వంసపూరిత కార్యక్రమాలు నివారించి ప్రజల మన్ననలు పొందుతామన్నారు. కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, వివిధ గిరిజన ప్రజా సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున ఆదివాసీలు పాల్గొన్నారు.
ఈరోజు మనము అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఆ, ప్రకాశం డిస్టిక్లో జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ఆ, ప్రారంభం చేయడం జరిగింది. ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈరోజు ఆమ్, పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ఆ, అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాల సందర్భంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా మా ప్రభుత్వం తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలకు చూడకుండా ఒక సుపరిపాలనవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.